నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు మేము ఎన్నికల్లో పాదయాత్రలో మేము చెప్పిన హామీలన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైతే చెప్పామో తొంభై ఐదు శాతం పూర్తి చేశామని చెప్పి ప్రతిరోజు విలేకరుల సమావేశాలు పెట్టి, పల్లెలకు పోయి మీటింగులు పెట్టి, వార్డులలో మీటింగులు పెట్టి చెప్తూనే ఉండారు. నేను అడుగుతున్న వాళ్ళను, మా దగ్గర మీరు ఏమేమి అమలు చేశారనే దాని మీద మేము ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాం. ఎనభై ఐదు శాతం సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు చెప్పిన ప్రామిస్లు పాదయాత్రలో కానీ మేనిఫెస్టోలో కానీ ఎనభై ఐదు శాతం మీరు అమలు చేయలేదు, మోసం చేశారని చెప్పి మేము డాక్యుమెంట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో నవరత్నాలు మేనిఫెస్టోలో మొత్తం నూట తొంభై తొమ్మిది చెప్తే మీరు అమలు చేసింది పదిహేడు. ఏవేవి అమలు చేయలేదు, ఏవి అమలు చేశారని కూడా మేము చెప్తాం. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు పాదయాత్రలో? మద్య నిషేధం చేసి కానీ నేను మళ్ళీ ప్రజలను ఓట్లు అడగనని చెప్పాడు. ఇంకా షాపులు పెంచినాడు, బెల్ట్ షాపులు పెంచినాడు, ఇంకా నాసిరకం మందులన్నీ కూడా క్వాంటిటీలు పెంచేసినాడు. మొట్టమొదటి ఫెయిల్యూర్ అది. రెండేళ్లలో ఐదేండ్లలో ఇరవై ఐదు లక్షల పక్కా ఇల్లు నిర్మిస్తామని చెప్పినాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిన పక్కా ఇల్లే ఇంతవరకు నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయలే. ఇరవై ఐదు లక్షల్లో ఇరవై ఐదు వేల ఇండ్లు కూడా నువ్వు నిర్మాణం చేయలే, ఇప్పటికి ఇంతవరకు అమలు కాలే. జలయజ్ఞంతో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పినావు, పోలవరాన్ని పూర్తి చేస్తానన్నావు. సాక్షాత్ అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేసి రిజర్వాయర్ నింపుతానని చెప్పినావు. డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన పోలవరాన్ని తెలుగుదేశం హయాంలో ఈరోజు కనీసం డెబ్బై మూడు శాతం అంటే ఒక్క శాతం కూడా నువ్వు పని చేయలేకపోయినావు. రాయలసీమలో జిఎన్ఎస్ఎస్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ గతంలో తొంభై శాతం పూర్తి చేసిన కాలువలకు పది శాతాన్ని కూడా నువ్వు పూర్తి చేయలేక నీళ్లు రాని పరిస్థితి ఉంది ఈరోజు. రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు, పాక్షికంగా అమలు చేశారు మీరు.
ఆరోగ్యశ్రీ నిన్న మొన్న ఇరవై ఐదు లక్షలు పెంచినామని ఐదు సంవత్సరాల తర్వాత జీవోలు ఇచ్చినావు. కానీ ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏవైతే ప్రైవేట్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా మేము ఆరోగ్యశ్రీని అమలు చెయ్యము రేపటి నుంచి అని చెప్పి మీకు ఒక అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ఉన్న బాకీలన్నీ ఇంతవరకు తీర్చలే. దానివల్ల హాస్పిటల్ అందరూ కూడా చేతులు ఎత్తేస్తే పేషెంట్ల పరిస్థితి ఏందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. పెన్షను ఎన్నికల్లో అధికారం లేకొస్తానే మూడు వేల రూపాయలు చేస్తామన్నారు కదా జగన్ రెడ్డి గారు. మీరు రేపు ఎన్నికలు వస్తున్నాయనే జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేస్తూ ఉంటారు. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏం చేశారు? ఎందుకు రెండు వందల యాభై రెండు వందల యాభై బిచ్చం వేశారా? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి నిత్యావసర సరుకులు పెరుగుదల పైన వస్తే నెలకు నెలకు రెండు వేల ఐదు వందలు పెరిగి పెంచారు మీరు. రకరకాల పన్నులు, ట్యాక్సుల ద్వారా, కరెంటు బిల్లుల ద్వారా రెండు వందల యాభై రూపాయలు పెంచినారు. ఒకటో తేదీ నా ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మూడు వేల రూపాయలు చేస్తే ప్రజలు ఏమన్నా చెవులో పూలు పెట్టుకున్నారా ముఖ్యమంత్రి గారు అని అడుగుతూ ఉండారు. బీసీ సంక్షేమం, బీసీ సంక్షేమానికి పదహైదు వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. పాక్షికంగా అమలు చేశారు మీరు. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పినారు, అది అమలు చేయలే. బీసీ సంక్షేమాన్ని తూట్లు పొడిచారు. చేనేతలకు పాక్షికంగానే అంటే పదహైదు శాతం అమలు చేసినారు. ఇదే కాకుండా ఆర్యవైశ్య సంఘం కానీ న్యాయవాదుల సంక్షేమం కానీ ఒక్కటి మీరు చెప్పిన కార్యక్రమాలు అమలు కాల. మైనారిటీ సంక్షేమం, నలభై ఐదేండ్ల నిండిన ప్రతి మైనారిటీ మహిళకు డెబ్బై ఐదు వేలు ఇస్తామని చెప్పినారు, అమలు చేయలే ఇంతవరకు. రంజాన్కు తోఫా లేదు, క్రిస్మస్కు తోఫా లేదు, సంక్రాంతికి కానుకలు లేవు. మైనార్టీ సబ్ ప్లాన్ పక్కాగా అమలు చేస్తా అని చెప్పినారు, ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలే మైనార్టీ సబ్ ప్లాన్కు. షాదీ ముబారక్ చేస్తామన్నారు, దానికి రకరకాల కండిషన్లన్నీ పెట్టి కోతలేసినారు. ఏ కార్యక్రమాన్ని క్రిస్టియన్ మైనారిటీ సంక్షేమానికి కూడా ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టలే. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు, మరి ఇంతవరకు దానికి రూపాయి నిధులు ఇవ్వలే. అంటే రెడ్లను కూడా ముంచేసినావు, రెడ్లందరూ నిన్ను నమ్మి మోసం చేస్తే రెడ్లందరినీ కూడా నువ్వు ముంచేసినావు. లాస్ట్కు రెడ్డిలా రెడ్డి లీడర్లందరినీ, తెలుగుదేశం పార్టీ రెడ్డి లీడర్లందరినీ కూడా నువ్వు జైల్లో పెట్టడం మొదలుపెట్టావు. ప్రవీణ్ రెడ్డిని, బీటెక్ రవిని, బీసీ జనార్దన్ రెడ్డిని, ఇట్లా రెడ్లనందరినీ కూడా ముంచేసినావు.
ఒక్క రూపాయి నిధులు ఇవ్వలే. కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నావు, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నావు, వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పినావు, క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నావు. ఏ కార్పొరేషన్లు కూడా ఇంతవరకు రూపాయి నిధులు ఇచ్చి అమలు కాలే. కేవలం జీవోలు రిలీజ్ చేసి కూర్చున్నావు. ఏ పథకము కూడా మీరు అమలు చేయలే. ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజులు అని చెప్పినావు. మరి వారం రోజులు ఇంకా కాలేదా జగన్ రెడ్డి గారు అని నేను అడుగుతాండా. మీరు ముఖ్యమంత్రి అయ్యి వారం రోజులు ఇంకా కాలేదా, లేక అది చేయలేరా? ఉద్యోగులను అన్ని రకాలుగా సిపిఎస్ రద్దు చేస్తాననే మాయమాటలతో ఉద్యోగులందరినీ నట్టేట ముంచేసినావు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధ పునరుద్ధరిస్తానని చెప్పినావు, అమలు చేయలే. పారిశ్రామిక పురోగతి, ఈ రాష్ట్రంలో గతంలో గత ప్రభుత్వంలో వచ్చిన పెట్టుబడిదారులు వెనక్కి వెళ్ళిపోయినారు మీ దెబ్బతో. సరే, మీరు అధికారం లేక వచ్చినాక పెట్టుబడి వస్తామన్న వాళ్ళందరూ కూడా మీతో హ్యాపీగా ఇంటికి వచ్చినారు, మీరు భోజనం పెట్టినారు, బాగాలు అడిగారో డబ్బులు అడిగారో కమిషన్లు అడిగినారో మాకు తెలియదు, కానీ ఒక్కరు కూడా పరిశ్రమ పెట్టలే. స్టీల్ ఫ్యాక్టరీ అయితే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇంతవరకు నీ సొంత జిల్లాలో మూడుసార్లు భూమి పూజ చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. స్టీల్ ఫ్యాక్టరీ అతి లేదు గతి లేదు, పారిశ్రామిక పురోగతి. దళిత సంక్షేమం అయితే ఇంకా అస్సలు తూట్లు పొడి చేసినావు, ఒక్క రూపాయి నిధులు సంక్షేమం నిధులు కేటాయించలే. గిరిజన సంక్షేమం పరిస్థితి అంతే. ప్రతిదానికి కూడా మా దగ్గర డాక్యుమెంట్ ఉంది. విద్యారంగం, స్కూళ్ళకు రంగులు కొట్టినావు తప్ప విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. స్కూళ్ళన్నీ మెర్జింగ్ పేరుతో పిల్లలు ఒకటవ తరగతి రెండవ తరగతి పిల్లలందరూ కూడా డ్రాప్అవుట్లు మొదలెడుతున్నారు. ఈ మెర్జరు కొన్ని స్కూళ్ళు ఎత్తేయడంతో, అంటే హై స్కూళ్ళకు మెర్జి చేయడం, పిల్లలు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం నుంచి తల్లిదండ్రులు వాళ్ళని స్కూల్లో వదిలిపెట్టలేక, వదిలిపెట్టే టైం పోతే వాళ్ళు పనులకు పోలేక పిల్లలంతా కూడా విద్యారంగంలో మొత్తం ఈ ప్రభుత్వం వచ్చినాక భ్రష్టు పట్టిపోయింది. ఏ రంగము కూడా ఇంతవరకు పూర్తిగా మీరు చెప్పిన హామీలు పదహైదు పర్సెంట్కి మించి అమలు చేయలే. పూర్తిగా అబద్ధాలు చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్ రెడ్డి గారు. దీంట్లో ఎనభై ఐదు శాతం మీరు చెప్పిన హామీలు పూర్తి చేయలేదని చెప్పేదానికి మా దగ్గర విజన్ డాక్యుమెంట్ ఉంది. ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలైనా ఎవరైనా దీని మీద గణాంకాలతో మాకు డిబేట్కి వస్తానంటే ఈ డిబేట్లో నేను ప్రూవ్ చేసేదానికి సిద్ధంగా ఉండా. మేమంత మేము వస్తాం తెలుగుదేశం పార్టీ తరఫున, మీరు రండి, పత్రికల్లో ఎలక్ట్రానిక్ మీడియాను మధ్యలో పెట్టుకోండి. మీరు ఎంత ఖర్చు పెట్టారు, మేము పెట్టలేదని చెప్పేదానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మీ దగ్గర గణాంకాలు ఉంటే వస్తే ప్రజలందరూ చూస్తారు. ఎందుకంటే హయ్యెస్ట్ అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చిన ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
ముఖ్యమంత్రి కుర్చీ ధ్యేయంగా ఎవ్వరు దారిలో పోయేవాడు ఏ కోరిక అడిగినా కూడా నేను నెరవేరుస్తానని చెప్పేసినాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కుర్చీ కనపడతా ఉంది. ఆ కుర్చీ కోసం అబద్ధాలు చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలా, ఆయన అబద్ధాలు చెప్పాలా, దాని ద్వారా ముఖ్యమంత్రి అయినా ఈరోజు. అందుకే ఎక్కడా కూడా ప్రజల మధ్యలోకి రాలేక పరదాల చాటున పోలీసు నియంత్రణలో ఈ రాష్ట్రంలో తిరుగుతున్న ముఖ్యమంత్రి ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకొని ఎక్కడా కూడా ఏ ఊరికి పోయినా కూడా సాధారణంగా ముఖ్యమంత్రి గారు ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకుంటారు. ఎక్కడా విజ్ఞప్తులు తీసుకోకుండా పోలీస్ నిఘాలో పరదాల చాటున ఉన్న ముఖ్యమంత్రి ఈయనొక్కరే. రెండు మూడు నెలల్లో ఎన్నికలు వస్తానే అదే పరదాల చాటున ఇంటికి వెళ్ళిపోవడం అయితే ఖాయం.